ఈ ముక్కోటి ఏకాదశి సాధారణమైనది కాదండి. ఎందుకో తెలుసా? ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. సంవత్సరానికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వాటిలో ధనుర్మాస శుక్లపక్షంలో సూర్యుడు ధనుస్సు రాశిలో ఉన్న సమయంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు. ధనుర్మాసం అనేది సూర్యుడు ధనుస్సులోకి ప్రవేశించిన తరువాత మకర సంక్రాంతి వరకు వచ్చే అత్యంత పవిత్రమైన కాలం. ఈ కాలంలో వచ్చే ఏకాదశి సాధారణ ఏకాదశి కాదండి, అది విశేష ఫలితాలను ఇచ్చే మహాపుణ్యదినం. ఈ రోజు వైకుంఠంలోని ద్వారాలు భూలోకానికి తెరుచుకుంటాయని, ముఖ్యంగా వైకుంఠానికి దారి చూపించే ఉత్తర ద్వారం ఈ రోజున తెరిచి ఉంటుందని వైష్ణవ సాంప్రదాయం చెబుతుంది. అందుకనే ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకోవడం అత్యంత పుణ్య ఫలితాలను ఇస్తుందని నమ్మకం. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై అధిరోహించి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఒక్కరోజైనా బ్రహ్మముహూర్తంలో లేచి సూర్యుడు ఉదయించక ముందే తలస్నానం చేసి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండండి. పళ్ళు పలహారాలు తినవచ్చు, తప్పేమీ లేదు. అదేవిధంగా ఏదైనా శివాలయానికి గాని వైష్ణవాలయానికి గాని వెళ్ళి ఉత్తర ద్వారం నుండి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ రోజు అన్నదానం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. వీడియోకి లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.